నమస్తే, welcome to news Adda. ప్రస్తుతం తెలంగాణలో జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలపై మనతో మాట్లాడేందుకు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు కన్నెబోయిన రాజయ్య యాదవ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న. అన్న, ఏంది పరిస్థితి అంటే ఇప్పుడున్న పరిస్థితులలో కేసీఆర్ పరిస్థితి ఏంది, బీఆర్ఎస్ పరిస్థితి ఏంది? బీఆర్ఎస్ను కన్ లేకుండా కనుమరుగు చేస్తాను ఒకవైపు పాతాళంలో పాతాళంలో తొక్కుతా అని చెప్పేసి రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటున్న పరిస్థితి. ఈ క్రమంలో మరి తెలంగాణలో బీఆర్ఎస్ మనుగడ ఉంటుందా లేకపోతే అట్లనే కొనసాగుతుందా?
ఇప్పుడు బీఆర్ఎస్ను తెలంగాణ వాదుల మధ్య బీఆర్ఎస్ మధ్య జరిగిన యుద్ధంలో కేసీఆర్ ఓడిపోయింది.
ఓకే.
తెలంగాణ వాదులను అశ్రద్ధ చేసి ఒక వంద సంవత్సరాలు పైచీలకు అనగదొక్కబడ్డ జనం తెలంగాణ ప్రాంతంలో జమీందారులతోని, జాగీర్దారులతోని, ముస్లిం పరిపాలనలో ఉన్నటువంటి అవస్థలతోటి స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు లేక బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు మనగడ సాధ్యం కాని స్థితి నుండి మనగడ కోసం తల్లడిచ్చిన ప్రాంతం ఇది.
అవును.
ఈ తల్లడిచ్చిన ప్రాంతాన్ని ఎవడో ముందడబడి ఉద్ధరించేటువంటి ఆలోచన కాదు, వానికి వాడే ఉద్ధరించుకునే ప్రక్రియ స్టార్ట్ అవుతుంది ఎప్పుడైనా.
అవును.
అణిచివేతకు వ్యతిరేకంగా మానవ మనుగడ నుంచి వచ్చిన చరిత్ర క్రమం ఇది. అందులో అనేక సంవత్సరాలు ఈ ఒత్తిడికి గురైన ప్రాంతం యావత్ భారతావనిలో తెలంగాణ ప్రాంతం.
ఎస్.
బ్రిటిష్ వాళ్ళు రెండు వందల సంవత్సరాలు పరిపాలించింది ఇక్కడ. ముస్లింలు ఆరు వందల సంవత్సరాలు పరిపాలించింది. వెయ్యి సంవత్సరాల బానిసత్వంలో వెయ్యి సంవత్సరాల బానిసత్వం ఇక్కడ ఉన్నది తెలంగాణలో.
ఓకే.
అణిచివేతకు గురైన ప్రాంతం అంటే స్వాతంత్రం వచ్చిన తరువాత సంవత్సరానికి వచ్చిన ప్రాంతం ఇది.
అవును.
అంటే ఎంత దురదృష్ట ప్రాంతమో చూడండి. ఆ ప్రాంతం మనుగడ కోసం ఎవడో నాయకుడు నేను చేసినా అని అనుకుంటూ గొప్ప కాదు, ఈ ప్రజానీకం దానికోసం పోరాడింది. అంటే జన్మతా వచ్చిన హక్కు, అణిచివేతకు గురైన వ్యవస్థ ఏదైనా అణిచివేతకు వ్యతిరేకంగా పెరుగుతుంది.
ఓకే. అవును.
అది ఆ ఈ ప్రాంతంలో వెయ్యి సంవత్సరాల బానిసత్వంలో పెరిగిన మనుగడ ఇది.
ఉమ్,
దానికి ఎవడన్నా దీటి పడితే ఆ దీటి కాడికి వచ్చిండ్రు జనం.
ఉమ్,
అనేక పోరాటాలు జరిగినాయి ఈడ. రజాకారులకు వ్యతిరేకమైన పోరాటం, సాయుధ పోరాటం. సాయుధ పోరాటంలో కూడా స్వేచ్ఛత లేదు, వాళ్ళ మనుగడ కోసం చేసిండ్రు.
ఉమ్,
ఆనాడు కూడా సాయుధ పోరాటంలో కూడా అరే ఇదన్నా మాకేమన్నా ఊతం ఇత్తది కావచ్చని ప్రజలు భావించారు. వాళ్ళ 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 కమ్యూనిస్ట్ పార్టీని ఇక్కడ స్థాపించుదామని ఆనాడే స్టాలిన్ దగ్గర పోయింది.
ఉమ్,
ఆయన ఆనాడే అడిగిండు, మీకు సముద్రం దగ్గ దగ్గర ఉన్నదా అని. అంటే నైసర్గిక స్వరూపాన్ని దుర్బిన్లో పెట్టి చూసేటువంటి పరిస్థితి లేని కాలంలో
ఉమ్,
ఆయన అడిగిండు, సముద్రం తెలవాలి కదా లేని స్టాలిన్, మీకు సముద్రం పక్కకున్నారా? లేవు. చుట్టూ కొండలు ఉన్నాయా? లేవు. కాబట్టి మీ తుపాకులు అప్పచెప్పి మీ కమ్యూనిస్ట్ జెండాను పట్టుకొని ఉండుల్లి, ఇక మీతో కాదు అని చెప్పిండు.
ఉమ్,
అంటే ఆనాడు కూడా ఈ ప్రాంతాన్ని కమ్యూనిస్టు రాజ్యంగా సోవియట్ రష్యా కమ్ముదామని వాడనుకున్నాడు. ఇక్కడ నైజాం నవాబు పాకిస్తాన్ భాగం చేస్తామని వీడు అనుకున్నాడు.
ఉమ్,
అంటే గీ ఈ పలు బాధలకు ఓర్చిన ప్రజానీకం ఇది.
ఉమ్,
నేను తెచ్చినాను కేసీఆర్ అన్నా, నేను తెచ్చినాను చెన్నారెడ్డి అన్నా, చెన్నారెడ్డి మనుగడ కోసం ఆయన చూసుకున్నాడు.
ఉమ్,
తెలంగాణ వస్తే మన పిల్లలు బాగుపడతారో ఏమో అనేటువంటి బలిదానాల మీద తెలంగాణ మూమెంట్ కోసం ప్రజానీకం కదులితే
ఉమ్,
ఎస్ వాళ్ళ లోపల ఉన్నటువంటి ఆశను సొమ్ము చేసుకునే ఆలోచన చేసిండు. హీరో, తెలికల్లోడు, కెపాసిటీ ఉన్నోడు, ప్రపంచ మేధావులలో లెక్కకొచ్చే మేధావి కేసీఆర్, సామాన్యుడు కాదు.
ఉమ్, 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 ఉమ్.
ఆయనతో పాటుగా నేను పనిచేసినోడిని, దగ్గర ఉండి పనిచేసినోడిని.
అవును. ఎస్. అవును.
కాబట్టి నేను ఆయనను కనిపెట్టుకొని ఉన్నాను.
అవును.
అర్ధరాత్రిలే ఆయన పండుకోబెట్టిన తర్వాత నేను వచ్చి ఆఫీసులో పండుకునేటోడిని.
అవును.
మియా బీబీ నేను నాకే వల్లనరే, నేను వస్తే దళితున్నే ముఖ్యమంత్రి చేస్తా, నాకే వల్లనరు అన్నాడు.
ఉమ్,
అటువంటోడు ఈ ప్రజానీకం యొక్క మూమెంట్ను చూసి ఇది సాధ్యమవుతుంది అనేటువంటి ఆలోచన వచ్చి అనవసరంగా ఆయన బతికినన్ని కాలం, బతికినన్ని రోజులు రాజకీయాలలో ఒక వెలుగు వెలిగేతోడు. ఆల్ ఇండియాలో కూడా ఆయన లెక్కకొచ్చే మనిషి. అటువంటి వాడు ధృతరాష్ట్రుని రూపం దాల్చిన కింద ధృతరాష్ట్రుడు ఎవడైతే దుర్యోధనుని కోసం ఆలోచించిండో ఆయన కూడా ఆయన సంతానం కోసం ఆలోచించిన ఆలోచన ఆయనను మూలకు పడేసి. KTR సంబంధం ఏంటంటే ఉద్యమానికి సంబంధం ఏంది?
అవసరం లేదు.
కవితకున్న ఉద్యమానికి ఏం సంబంధం ఉన్నది? వాళ్ళు మేం చేసినామంటారు, ఎక్కడ చేసిండ్రు, ఎట్లా చేసిండ్రు?
KTR అరంగేట్రం చేసింది నువ్వే కదా
అరంగేట్రం మీటింగ్ నేనే కండువా కప్పిన ఆయన మీద,
కురువిల
కొరివిల గులాబీ కండువా కప్పింది నేనే ఆయనకు. అటువంటి ఆయన నేను చేసింది అంటాడు ఎట్లా? గులాబీ కండువా కప్పిన నేను నేను సూపర్ బత్తతో పోల్చుకొని ఆయన యూరియా బత్తా చేసినాడు. యూరియా బత్తాలు దొరకనప్పుడు, కరువు ఉన్నప్పుడు, యూరియా బత్తా కంట్రోల్ ఉన్నప్పుడు సూపర్ బత్తా లింకు పెడతాడు. అటువంటి లింకుల నేనుండి ఉద్యమానికి వెన్నుదన్నుగా ఉన్న నేను, మూమెంట్లో ఖమ్మం జైల్లో ఉన్న నేను ఆయనను యూరియా బత్తా చేసిన నేను. హరీష్ మాతో పాటు కొట్లాడిండు, బాధపడ్డాడు, అవస్థపడ్డాడు, కష్ట నష్టాలు కోర్చిండు, వెనుక కూర్చున్నాడు.
ఓకే రైట్ ఎస్ అవును
జీవుల వెనుక కూర్చుంటే అది మేము ముందడ కూర్చుంటే
ఎస్ కరెక్ట్. అది మీటింగ్లో కూడా కిందనే కూర్చునేది.
ఆయన నేను ఈ పోరాటంలో ఉన్నానని చెప్పుకునేటువంటి అవకాశం ఏమని ఉన్నదంటే హరీష్కి మాత్రమే ఉన్నది. నీ మరదలు కొడుకెవరు, నీ బిడ్డెవరు, నీ కొడుకెవరు? తెలంగాణ పోరాటం ఎన్నడు పుట్టిన పోరాటము, ఈ ప్రాంతం ఎన్ని రోజుల నుంచి అవస్థపడ్డ అవస్థ, ఈ అవస్థకు దిక్చూచి తెలివి, కెపాసిటీ ఇవన్నీ ఉన్నాయి. నిన్ను కోరి ఏరి కోరి తెచ్చుకున్నారే, అటువంటి నువ్వు తీరే సమయానికి నేను దళితుని ముఖ్యమంత్రి చేస్తానని తీరే సమయానికి మెజారిటీ వచ్చినాక నువ్వు పోయి కూర్చున్నావే. ఇది తెలంగాణ ప్రజానీకం మధ్య కేసీఆర్ మధ్య జరిగిన పోరాటంలో బీజేపీ అయితే లాభం లేదని ఏమో వస్తుందో రాదో అనేటువంటి అనుమానాస్పదంగా నిన్ను తీసుకొస్తే రేవంత్ రెడ్డి నేను బొంద పెడతా అంటే రేవంత్ రెడ్డి చేతిలో ఏమున్నది? ఆయన పది సంవత్సరాల పరిపాలన, పదిహేను సంవత్సరాల ఉద్యమ కోణం, ఇరవై ఐదు సంవత్సరాలను ఓర్చింది ఆయనను. నువ్వు పది నెలలకే ఫెయిల్ అవుతుంది, నువ్వేం చేస్తావా?